ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం,75మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి ఫ్రాంక్ హంఫ్రీస్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక వ్యక్తి భగవాన్ని చూచుటకు విరూపాక్ష గుహకు వచ్చారు. ఆయన వారం రోజులు మాత్రమే ఉన్నారు. ఆ సమయంలో ఆయన భగవాన్ని పొగుడుతూ 4 పాటలు పాడారు. ఆయన తన పేరు వెంకట్రామన్ అయ్యర్ అని, తిరువణ్ణామలై సమీపంలోని సత్యమంగళం నుండి వచ్చానని చెప్పారు. తర్వాత ఆయన రమణ సద్గురు అనే బాగా ప్రశస్తమైన పాటను, 5వ పాటను పంపించారు. రమణులు ఆ 5 పాటలను చదివినప్పుడు వాటి అందానికి ముగ్ధులయ్యారు. అప్పటి నుండి తమిళం మాట్లాడే భక్తులంతా ఆ పాటలను పాడుకుంటూనే ఉన్నారు. విచిత్రమేమంటే కొందరు పాత భక్తులు వెంకట్రామ్ అయ్యర్ని కలుసుకోవడానికి సత్యమంగళం వెళ్ళి వాకబు చేయగా ఆ గ్రామస్తులెవ్వరికీ ఆయన గురించి తెలియదనే చెప్పారు. తర్వాత కాలంలో భక్తులు ఈ విషయమై చర్చించుకుంటూ ఉంటే దేవరాజ ముదలియార్ ఇలా అన్నారు: విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు అరుణాచలుని స్తుతిస్తూ భగవాన్ 5 పద్యాలు వ్రాశారు. తండ్రి అరుణాచలేశ్వరుడు తన కృతజ్ఞత తెలుపుకోవడానికై వెంకట్రామన్ అయ్యర్ పేరుతో మానవ రూపంలో ఇక్కడికొచ్చి భగవాన్పై 5 పద్యాలు పాడారు అని చెప్పారు. వాటిలో ఒక పద్యంలో కోట్ల కొలది జీవులకు ముక్తి మార్గాన్ని చూపడానికై జెండా ఎగురవేశావు. కోటి అంటే ఎంత? ఒకటి తర్వాత కొన్ని సున్నాలు. విలువలేని సున్నాలను తీసివేస్తే, ఉనికే లేని కోటి అహంకారాలను రూపుమాపితే మిగిలేది ఒకటే ఒకటి. అదే అరుణాచలుడు, అదే రమణులు, అదే ప్రతి ఒక్కరూ. అంతేకాని రామ్, రహీం, రోనాల్డ్ అని మనలను మనము భావించుకునేవి సత్యాలు కావు. మన యొక్క స్వస్వరూపమును, దివ్యత్వాన్ని మనకు గుర్తు చేయడం కొరకే రమణులు అరుదించారు. పురుషులు కానీ, స్త్రీలు కానీ, జంతువులు కానీ ఏ ఒక్క జీవి కూడా ఆయన అనుగ్రహానికి పాత్రులు కాకుండా ఉండలేరు. అప్పటి వరకు ఆయన భక్తులందరూ హిందువులు. ఇటుపై ఆయన బోధలు దేశము, మతము అనే పరిధులను దాటి విస్తరించవలసిన సమయమైతే వచ్చింది. అలాగే విస్తరించింది కూడా. ప్రపంచం నలుమూలల నుండి వచ్చే వేలాది మంది సాధకులకు వారి వారి విశ్వాసాలను వారు వదులుకునే అవసరం లేకుండా భగవాన్ బోధ అందజేయబడింది. ఫ్రాంక్ హంఫ్రీస్ అనే ఆయన ఒక యువకుడైన బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్. ఆయన కాథలిక్ మతస్థుడు. ఇంగ్లండు నుండి ముంబైకి బదిలీ గావింపబడ్డ ఆయన వచ్చి రావడంతోనే జ్వర తీవ్రతతో ఆసుపత్రిలో చేర్చబడ్డారు. అతీంద్రియ శక్తులను కలిగి ఉన్న ఫ్రాంక్ హంఫ్రీస్ ఆ శక్తులను ఉపయోగించుకొని ఆసుపత్రిలో ఉన్నప్పుడు అనుభవించిన తీవ్రమైన బాధను తగ్గించుకున్నారు.
తర్వాత ఆయన వేలూరుకు వెళ్ళి అక్కడ తనకు తెలుగు నేర్పడానికే నియమింపబడ్డ నరసింహయ్య అనే ఆయన్ని చూశారు. ఫ్రాంక్ హంఫ్రీస్ పోలీస్ ఆఫీసర్గా వేలూరులో నియమించబడ్డారు. తర్వాత హంఫ్రీస్ వేలూరు వచ్చినప్పుడు నరసింహయ్య గారు తనను తాను పరిచయం చేసుకోగా, నాకు తెలుసు అన్నారు హంఫ్రీస్. ఆ టీచర్ గారు ఆశ్చర్యంతో ఎలా తెలుసు అని అడిగారు. నేను నా సూక్ష్మ శరీరంతో వచ్చి మిమ్మల్ని చూశాను అన్నారు హంఫ్రీస్. ఇంతకుముందు నరసింహయ్య గారు అనేక మంది బ్రిటిష్ అధికారులకు తెలుగు నేర్పారు, కానీ వారెవ్వరికీ ఆధ్యాత్మికత పట్ల అనురక్తి అయితే లేదు. వారు ఆధ్యాత్మికత పట్ల విముఖులు. అందుకని ఆ పంతులు గారు హంఫ్రీసు ఒక పిచ్చివాడే ఉంటారని అనుకున్నారు. హంఫ్రీసు నరసింహయ్య గారిని ఈ విధంగా కోరారు: నేను ఇంగ్లీష్లో ఒక హిందూ జ్యోతిష శాస్త్ర గ్రంథాన్ని చదవాలనుకుంటున్నాను, మీరు నాకు సహాయపడతారా? ఇది ఇంకొక వెర్రిమొర్రి ప్రశ్నగా భావించిన నరసింహయ్య దాన్ని పట్టించుకోలేదు. అది చూచి ఇక్కడెవరైనా మహాత్ములు ఉన్నారా అని హంఫ్రీస్ అడిగారు. ఈ ప్రశ్నతో నరసింహయ్య గారు ఉలిక్కిపడ్డారు. ఆయన హంఫ్రీస్ను పరీక్షించదలుచుకున్నారు. ఆయన మర్నాడు చాలామంది మహాత్ముల ఫోటోలను తీసుకుని హంఫ్రీస్ గదిలోకి వెళ్లారు. అక్కడ ఎవరూ లేకపోవుటచే ఆ ఫోటోలను టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయారు. ఆయన తిరిగి వచ్చేప్పటికీ హంఫ్రీస్ కూడా వచ్చారు. ఆ ఫోటోల్లో నుండి ఒక ఫోటో తీసి, నరసింహయ్య, ఈయన మీ గురువుగారు కదూ అని కావ్యకంఠ గణపతి ముని ఫోటో చూపి అడిగారు. కావ్యకంఠులు నిజంగానే నరసింహయ్య గారికి గురువు. ఆశ్చర్యానందాల్లో మునిగిన నరసింహయ్య గారు హంఫ్రీస్ నమ్మదగ్గ వ్యక్తేనని, కాకపోతే అన్ని వింతైన సంఘటనలు యాదృచ్ఛికంగా జరిగి ఉండేవి కావని అనుకున్నారు. క్రితం రాత్రి మీ గురువుగారు నా కల్లోకి వచ్చి మంచం మీద నా పక్కన కూర్చొని నాకు అర్థం కాని భాషలో ఏదో చెప్పారు అని హంఫ్రీస్ నరసింహయ్య గారితో చెప్పారు. దీనితో నరసింహయ్య గారికి నమ్మకం ఇంకా ఎక్కువ కుదిరింది. దురదృష్టవశాత్తు హంఫ్రీస్ జబ్బు పడటం వల్ల ఊటీ అనే వేసవి విడిదికి వెళ్ళి కొన్ని నెలలు గడపవలసి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత ఆయన నరసింహయ్య గారితో ఇలా అన్నారు: రాత్రి నాకు ఒక కల వచ్చింది. నేను నోటితో చెబితే మీరు నమ్మకపోవచ్చును. నేను చూసిన దాన్ని నేను బొమ్మ గీసి చూపిస్తాను అని ఒక కొండను, దానిపై ఒక గుహను, దాని పక్కన ఒక చిన్న జలపాతాన్ని, అక్కడ నుంచుని ఉన్న ఒక సాధువును గీసి చూపించారు హంఫ్రీస్. అది విరూపాక్ష గుహ, రమణ మహర్షుల చిత్రమే. నరసింహయ్యకు నోట మాట రాలేదు. ఆయన మా గురువుగారికి గురువుగారు. ఇప్పటికీ హంఫ్రీస్పై పూర్తిగా నమ్మకం కుదిరింది. ఆయన్ను భగవాన్ వద్దకు తీసుకుని వెళ్ళదలిచారు. ఆయన మొదట హంఫ్రీస్ను వేలూరులోనున్న కావ్యకంఠమునికి పరిచయం చేశారు. కేవలం 21 ఏళ్ల వయసులో పోలీసు సూపరింటెండెంట్ అయిన ఆ బ్రిటిష్ యువకుడిని చూచి కావ్యకంఠులు ఆశ్చర్యపోయారు. అప్పుడు తిరువన్నామలైలో థియోసోఫికల్ సొసైటీ వారి సమావేశాలు జరుగుతున్నాయి. వాటిలో కావ్యకంఠుల వారు పాల్గొనవలసి ఉండటం వల్ల ముగ్గురు తిరువన్నామలై వెళ్ళారు.
గమ్యం చేరగానే కలలో చూచిన మహాత్ముని చూడాలని హంఫ్రీస్ తహతహలాడారు. వారు విరూపాక్ష గుహకు వెళ్ళి భగవాన్ ఎదురుగా కూర్చున్నారు. భగవాన్ దృష్టి హంఫ్రీస్పై చాలాసేపు నిలిచిపోయింది. భగవాన్తో తన మొదటి సమావేశం గూర్చి హంఫ్రీస్ ఇలా చెప్పారు. మధ్యాహ్నం 2 గంటలకు ఆయన్ను చూడటానికి మేము కొండపైకి వెళ్ళాం. విరూపాక్ష గుహ చేరుకున్న తర్వాత ఏమీ మాట్లాడకుండా ఆయన పాదాల వద్ద కూర్చున్నాం. ఈ విధంగా చాలాసేపు కూర్చున్నాం. నేను నాలో నుండి పైకి లేచినట్లు అనిపించింది. నేను అరగంట సేపు మహర్షి కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాను. గాఢ ధ్యానావస్థలో ఉన్నట్లున్న ఆయన కళ్ళల్లో ఏ కదలిక లేదు. ఈ శరీరము పవిత్రమైన ఆత్మకు దేవాలయం వంటిది అని నాకు అనిపించింది. ఈ గురువుగారి శరీరం ఒక మానవ మాత్రుడు కాదు. ఆ శరీరం ఏదైతే కూర్చుని నిశ్చలంగా శవం వలె ఉన్నదో అది కేవలం భగవంతుడి చేతిలో పనిముట్టు. అందులో నుండి దైవ ప్రకాశం బలీయంగా ప్రసరిస్తూ ఉంది. నా భావాలు వర్ణింపశక్యం కానివి. హుందాతనం, మృదు స్వభావం, స్వీయ నియంత్రణ, దృఢమైన శాంతమైన స్వభావం కలిగిన మహర్షి వర్ణనకు అతీతమైన వారు. ఆయన చిరునవ్వు కంటే అందమైంది ఏదీ ఉండబోదు. ఆయన సన్నిధానం ఒక వ్యక్తిలో ఎంత మార్పు తెస్తుంది అన్నది చాలా వింతైన విషయం. ఇది భగవాన్ తోటి ఈ యువకుడి తొలి అనుభవం. తర్వాత ఏమైనా ప్రశ్నలు భగవాన్ని అడగవలసిందిగా కావ్యకంఠుల వారు ఆయనకు సూచించారు. యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రపంచానికి సేవ చేయాలనే కాంక్ష గల హంఫ్రీస్ వెంటనే అంగీకరించారు. ఆయన తొలి ప్రశ్న, గురువుగారు, నేను ప్రపంచానికి సాయపడగలనా అని. భగవాన్ అన్నారు, ముందుగా నీకు నువ్వు సాయపడు, అప్పుడు నువ్వు ప్రపంచానికి సాయపడగలవు అని. హంఫ్రీస్, నేను ప్రపంచానికి ఉపయోగపడాలనుకుంటున్నాను, నేను ఉపయోగపడలేనా అన్నారు. భగవాన్ అన్నారు, అవును, నీకు నువ్వు సాయపడటం ద్వారా నీవు ప్రపంచానికి ఉపయోగపడగలవు. నీవు ప్రపంచంలోనే ఉన్నావు, నువ్వే ప్రపంచం. నువ్వు ప్రపంచం కంటే వేరు కాదు, ప్రపంచం నీకంటే వేరు కాదు అని చెప్పారు. కొద్దిసేపటి తర్వాత హంఫ్రీస్ అన్నారు, గురువర్య, శ్రీకృష్ణుడు, జీసస్ క్రైస్టు చేసినట్లుగా నేను కూడా అద్భుతాలు చేయగలనా అని. భగవాన్, వారిలో ఏ ఒక్కరైనా ఆ అద్భుతాలు జరుగుతున్నప్పుడు అది తామే చేస్తున్నామని భావించారా? అలా తొలిసారిగా అతీత శక్తులకు ఎక్కువ విలువ ఇవ్వవద్దని, కర్తృత్వ భావన వలదని భగవాన్ ఆయనకు సూచించారు. హంఫ్రీస్ ఎక్కువ కాలం వేలూరులో ఉండలేకపోయారు. ఎప్పుడు రాగలిగితే అప్పుడు ఎక్కువగా మోటార్ సైకిల్పై మండు వేసవి ఎండల్లో 50 మైళ్ళు ప్రయాణం చేసి వచ్చేవారు. హంఫ్రీస్ విరూపాక్ష గుహకు రాగానే భగవాన్ వేసే మొదటి ప్రశ్న, నువ్వేమైనా తిన్నావా? నీకు ఆకలి వేయడం లేదా అని. హంఫ్రీస్ సాధారణంగా ఆకలిగా ఉండేవారు. భగవాన్ వెంటనే ఆయనకు భోజనం పెట్టించేవారు. పాశ్చాత్యులు చెంచాతో భోజనం తింటారని భగవాన్కి తెలుసు. అందుకు కొబ్బరి చిప్ప పెంకుతో చెంచాను తయారు చేపించారు భగవాన్ ఆయన కొరకు. అది చూసి హంఫ్రీస్ సంతోషపడ్డారు. ఒకనాడు భోజనం చేసిన తర్వాత కూడా హంఫ్రీస్ ఆకలితో ఉన్నారు. భగవాన్, నువ్వు ఇంకా ఆకలిగా ఉన్నావు కదా అని ఇంకా కొంచెం భోజనం పెట్టించారు. ఆ ఎండ తీవ్రత వలన భోజనం తర్వాత ఆ బ్రిటిష్ యువకుడు తీవ్రమైన దప్పికతో ఉన్నాడు. కానీ బ్రిటిష్ సంస్కృతికి అలవాటు పడిన ఆయన ఏమైనా అడగటానికి మొహమాట పడ్డారు. అది తెలిసి భగవాన్ వెంటనే మరొక భక్తునితో, ఆయన దప్పికతో ఉన్నారు, ఆయనకు నిమ్మరసం ఇవ్వండి అని చెప్పారు. వీటన్నిటి మూలాన భగవాన్ కేవలం ఆధ్యాత్మిక గురువే కాదు, పోషించే తల్లి కూడా అని హంఫ్రీస్ కనిపించింది. చాలాసార్లు చిన్నపిల్లలు అక్కడ మాట్లాడకుండా, ఆటలాడకుండా ప్రశాంతంగా కూర్చుని ఉండటం ఆయన చూశారు. ఆయన విస్తుపోయారు కూడా. అంత ఎక్కువసేపు మాట పలుకు లేకుండా ప్రశాంతంగా చిన్నపిల్లలు ఉండటం ఇదివరకెన్నడూ ఆయన చూడలేదు. నిజమేమిటంటే ఆ పిల్లలు కూడా భగవాన్ యొక్క ఆధ్యాత్మిక శాంతి వలన ప్రభావితులై ఉన్నారు అని. హంఫ్రీస్కు అతీంద్రియ శక్తుల పట్ల గల ఆసక్తిని గమనించి భగవాన్ ఆయన్ను వాటి నుండి దారి మళ్లించారు. ఏదైతే ఈ అతీత శక్తుల కంటే ఉన్నతమైనదో దానికోసం ప్రయత్నించు. నీ ఆశయము వీటికంటే ఉన్నతంగా ఉండాలి. అది ఇంకా ఉన్నతంగా, ఎంత ఉన్నతంగా అంటే నీవే అసలు సత్యానివి అని నీవు గుర్తించే వరకు. ఈ అతీంద్రియ శక్తులు నిన్ను భ్రమలో పడేస్తాయి, వాటిని విడిచిపెట్టు. భగవాన్ హంఫ్రీస్ అతీంద్రియ శక్తులను ఉపయోగించటము మానివేయడంలో తోడ్పడ్డారు. హంఫ్రీస్ చాలా దృఢమైన వారు. ఎలాగైతే అతీంద్రియ శక్తులను వశపరచుకోగలిగారో అంతే గురువుగారి బోధలు కూడా అంతే శక్తివంతంగా అభ్యాసం చేశారు. ఎప్పుడైతే ఆయన తను ఎంచుకున్న అతీంద్రియ విద్యల్ని వదిలివేశారో అప్పుడు భగవాన్ ఆయనకు ఆత్మ విచారణ, శరణాగతి, హృదయంలోనికి వెళ్ళుట వంటి వాటి వైపు నడిపించారు. గురువుగారి గురించిన వర్ణనలను ఇంగ్లండులోని తన స్నేహితునికి వ్రాసిన లేఖలో వ్రాసారు హంఫ్రీస్. అవి ఇంటర్నేషనల్ సైకిక్ గజెట్ అనే పత్రికలో ప్రచురించబడ్డాయి. మనం చూసే అద్భుతాలన్నీ ఆసక్తికరమైనవని, ఆశ్చర్యకరమైనవి, కానీ అన్నిటికంటే అద్భుతమైన దానిని మనం గుర్తించలేం. ఈ అద్భుతాలన్నింటికి వాటిని చూడడమనే కార్యానికి కూడా ఏ ఏకమైన అనంతమైన శక్తి కారణమో దాన్ని మనం గుర్తించలేదు. ఈ అశాశ్వతమైన కార్యాల మీద, వస్తువుల మీద మీ ధ్యాస ఉంచవద్దు. ఈ అద్భుతాలను చూడాలని కానీ గ్రహించాలని కానీ ఆలోచన కూడా పెట్టుకోవద్దు. కానీ ఏదైతే ద్రష్ట వీటిని చూస్తుంది, వీటన్నింటికీ కారణభూతమైనదేదో దానిపై దృష్టి నిలపండి. మొదట్లో ఇది అసాధ్యంగానే కనిపిస్తుంది, కానీ నెమ్మది నెమ్మదిగా ఫలితం వస్తుంది. దానికి ఎన్నో సంవత్సరాల అధ్యయనము, అభ్యాసం కావాలి. కానీ ఆ విధంగా గురువు తయారయ్యేది దీనికై ప్రతిరోజు 15 నిమిషాలను కేటాయించండి. మనస్సు ఏ మాత్రం చలించకుండా చూసే దాని మీద దృష్టి నిలపండి. ఆ ద్రష్ట నీలోనే ఉంది. అదేదో స్పష్టమైనదని, దానిపై మనస్సును తేలికగా నిలపగలమని భావించవద్దు. అది అంత తేలిక కాదు. ఆ ద్రష్టను కనుగొనటానికి సంవత్సరాల కాలం పట్టినా ఆ ఏకాగ్రత ఫలితాలు 4-5 నెలల్లోనే కనిపిస్తాయి. యోగ దృష్టి లేదా జ్ఞానదృష్టి, మానసిక ప్రశాంతత, కష్టాలను ఎదుర్కొనే శక్తి, కంటికి కనిపించని శక్తి, క్షేత్ర ఆవరణ ఇవన్నీ కూడా దాని ఫలితంగానే వస్తాయి. ఈ బోధలన్నీ గురువుగారి స్వంత మాటల్లో తన ఆంతరంగిక శిష్యులకు చెప్పిన వాటినే ఆయన మాటల్లోనే మీకు అందజేశాను. ఇక ఇప్పటి నుండి ధ్యానంలో మీ ధ్యాసనంతా చూపడం మీద, చూడబడే దాని మీద కాకుండా ఏదైతే ద్రష్ట అయి చూస్తుందో దానిపై స్థిరంగా ఉంచండి. ఎంత శక్తివంతమైన బోధలు! హంఫ్రీస్ హృదయంలో స్థితుడైనాక పొందవలసిన వాటినన్నింటినీ పొందారు. ఉద్యోగం చేస్తూ ధ్యానాన్ని కూడా కొనసాగించడం ఆయనకు కష్టంగా తోచింది. ఆయన భగవాన్ వద్దకెళ్ళి ఈ విషయమై అడుగ్గా ఇంకా కొంతకాలం పాటు ఆగమని చెప్పారు. ఎవరిలోనైతే పరిపక్వత వచ్చిందో గురువుగారికి తెలుసు. గొప్ప వంట మాస్టర్ అయిన ఆయన ఇంకా కొంతకాలం ఈయనను వండాలనుకున్నారు కాబోలు. కొన్ని నెలల పిమ్మట ఆయన మరలా భగవాన్ వద్దకు వచ్చారు. ఇంకా నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. హంఫ్రీస్ అన్నారు, నేను ఇంకా మంచి లోతైన కాథలిక్గా వెనుకకు వెళ్ళాను. ఆయనలో ఏ విధమైన సంఘర్షణకు తావులేదు. ఇంకా కొద్ది కాలమైన పిదప ప్రాపంచిక విషయాలన్నింటినీ త్యజించి ఒక క్రైస్తవ మఠంలోకి వెళ్ళి సన్యాసిగా మారారు. హృదయంలో స్థిరపడితే హిందువు, క్రిస్టియన్, ముస్లిం, స్త్రీ, పురుషుడు అనే తేడాలు ఏవీ ఉండవు. స్వచ్ఛమైన సత్యమే ఉండేది. రేపు ఇంకొకరి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.